హాయ్ అండి. సో లాస్ట్ వీడియో కనుక మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఈ వీడియోలో ఏం ఉండబోతుంది అనేది. అదేంటి అంటే సాధ్యది బర్త్డే సెలబ్రేషన్స్ ఇంకా ఇయర్ పియర్సింగ్ చేయించాలని మేము ఇక్కడ డిసైడ్ అయ్యి ఓకే ఇండియా నుంచి రావాల్సిన స్టఫ్ ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్గా ఫిఫ్టీ కేజెస్ కొరియర్ ప్యాకేజ్ అయితే చేయించాము. బట్ అన్ఫార్చునేట్లీ ఏం జరిగిందంటే ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ ప్యాకెట్ వచ్చేసి ముందే వచ్చేసింది బర్త్డే కన్నా ముందు. ఆ తర్వాత బర్త్డే రోజు కూడా వెయిట్ చేసాము, బట్ అది రాలేదు. నెక్స్ట్ డే ఈరోజు అయితే ఫైనల్గా ఈ కొరియర్ వచ్చింది. ఇంకా చాలా ఎగ్జైటెడ్, ఎందుకంటే దీంట్లోనే అసలు మెయిన్ స్టఫ్ అంతా ఉంది. కొన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా థింగ్స్ అన్నీ కూడా ముందు చేసిన వీడియో ఏదైతే ఉంటుందో ఒకసారి వెళ్ళి చూడండి, దాంట్లో కూడా ఆ స్టఫ్ అంతా ఉంది. సో దీంట్లో ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్, బర్త్డేకి సంబంధించిన బట్టలు, ఎవ్రీథింగ్ దీంట్లోనే ఉన్నాయి. So let's get started. మళ్ళీ అగైన్ చిల్లీ పౌడర్ తోటే స్టార్ట్ చేస్తున్నా, నా పేరుతో సహా వచ్చింది. ఫస్ట్ టైం అనుకుంటా నా నా పేరుతో ఇట్లా రావడం. ఇది కూడా బాగుంది. ఇది కూడా ఇంట్లో మనము మిర్చి తీసుకొని మనకు తెలిసిన ఇట్లా గ్రైండర్స్ ఉంటాయి కదా, దాంట్లోనే మన ముందే ఇట్లా గ్రైండ్ చేసి ఇస్తారనమాట. So chilli powder. Next ఇది టొమాటో పికిల్. అన్నీ హోమ్ మేడ్వే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము, ఎందుకంటే ఇండియా నుంచి వస్తున్నాయంటే డెఫినెట్గా ఇంకా అవే కదా ఉంటాయి. సో టొమాటో పికిల్ ఇవన్నీ కూడా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మోస్ట్ అవైటెడ్ ఐటమ్ ఒకటి ఉంది, సాధ్యకు చాలా ఇష్టమైంది, నెయ్యి. ఇది కూడా ఇంట్లోనే ఇంకా రెగ్యులర్గా వచ్చే మిల్క్ ఉంటుంది కదా, మనం పోయించుకుంటాం కదా, ఆ మిల్క్లోంచి తీసిన నెయ్యి అనమాట. ఇది మా కో సిస్టర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పంపించింది. నాకైతే చాలా ఇష్టం. లాస్ట్ టైం కూడా ఒకసారి పంపించింది అనమాట, అందుకని నేను మళ్ళీ కావాలి అని అడిగితే తనే ప్రిపేర్ చేసి నా కోసం పంపించింది. Next mango pickle. ఈ సీజన్ కదా, ఇంకా ఏ కొరియర్లో చూసినా ఇదైతే కామన్గా ఉంటుంది మామిడికాయ పచ్చడి అనేది. నెక్స్ట్ నాన్ వెజ్ పికిల్స్. ఇది రొయ్యల పచ్చడి. రొయ్యల పచ్చడి కూడా వాళ్ళే ప్రిపేర్ చేశారు. టేస్ట్ చూసి చెప్తా డెఫినెట్గా ఎలా ఉందో. నెక్స్ట్ ఇంకొక నాన్ వెజ్ పికిల్, చికెన్ పచ్చడి. ఇది కూడా మోస్ట్లీ ఉంటుంది. ఈ మామిడికాయ పచ్చడి, చికెన్ పచ్చడి అనేది మోస్ట్ కామన్ థింగ్స్. ఇంకా ఈ నెక్స్ట్ మాత్రం నేను ఓన్లీ ఫర్ my husband అనమాట. ఎందుకంటే తనకి సర్వపిండి తెలుసు కదా మీ అందరికీ, అది చాలా ఇష్టం. కానీ నేను ఇక్కడ ఎన్నిసార్లు ఇక్కడ బియ్యం పిండితో ట్రై చేసినా నాకు ఎందుకో ఆ టేస్ట్ అట్లా చిన్నప్పుడు తిన్న ఫీలింగ్ రావట్లేదు అని చెప్తున్నారు. ఇది కం కంపల్సరీ ఇక్కడికి వచ్చేసరికి చాలా కాస్ట్లీ అయిపోతుంది. వన్ కేజీ బియ్యం పిండి అంటే ఇక్కడ మనకి కొనుక్కుంటే ఒక హండ్రెడ్ రూపీస్ అనుకోవచ్చు, అంతలో వస్తుంది. బట్ ఇది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ థౌజండ్ రూపీస్ వరకు పడ్డా కూడా నేను వాంటెడ్గా కావాలి అని నేను అక్కడి రైస్ని ఫ్లోర్ చేయించి మరీ తెప్పించుకున్నా. అట్లీస్ట్ ఎప్పుడో ఒకసారైనా ఆ ఫీల్ మనకి రావాలి, సో తనకి నచ్చేటట్టు చెయ్యాలి అని డెఫినెట్గా ట్రై చేస్తా. అది ఆ వీడియో కూడా నేను చేస్తా. సో బియ్యం పిండి. నెక్స్ట్ దీనిపైన నేమ్ లేదు, బట్ ఇది కూడా సమ్ కైండ్, ఇది కూడా బియ్యం పిండే, రెండు ప్యాకెట్స్లో ప్యాకింగ్ చేశారు. సో ఇది నెక్స్ట్ అమ్మమ్మస్ కిచెన్ నుంచి వచ్చింది. ఇది అత్తమ్మస్ కిచెన్ కాదు, మళ్ళీ చెప్తున్నా, అమ్మమ్మస్ కిచెన్ కాకరకాయ పచ్చడి. సో ఎక్స్పర్ట్ అనమాట ఈ కాకరకాయ పచ్చడి చేయడంలో. అమ్మమ్మ అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు, మా హస్బెండ్ వాళ్ళ అమ్మ. ఈ కాకరకాయ పచ్చడి చాలా తక్కువ మంది చేస్తారు. ఈ కాకపోతే దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇంటి దగ్గరే నాటు కాకరకాయలు ఉంటాయి కదా, అవి వాటితో చేసిన పచ్చడి అనమాట. సో అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది. ఈ పచ్చడి అయితే పంపించింది, ఇది కూడా టేస్ట్ చేసి చూద్దాం. నెక్స్ట్ ఇవి ఎవరు తెప్పించుకుంటారో లేదో, నాకు ఫంక్షన్ అనగానే ఫస్ట్ పొద్దున్నే ఉప్మా చేస్తారు, ఒక పెద్ద గిన్నె నిండా వేసి వేస్తూ ఉంటారు కదా, సో అందుకని ఆ ఫీల్ కోసం నేను తెప్పించిన ఇవి. నెక్స్ట్ ఇంకా ఈ ప్యాకింగ్ కూడా పచ్చళ్ళ వరకు ఒకటి వేసారు. నెక్స్ట్ అయితే దీన్ని సెగ్రిగేషన్ లాగా ఇది ఒకటి పెట్టినట్టున్నారు. నెక్స్ట్ ఓ సాధ్యాకి కాదు, సాధ్య బర్త్డేకి నాకు కూడా గిఫ్ట్స్ వచ్చినాయి. ఫస్ట్ గిఫ్ట్ శారీ పంపించింది మా తోటి కోడలు నా కోసం. చాలా బాగుంది, కలర్ కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఈ ఈ శారీ నాకైతే చాలా నచ్చింది. సో అత్త thank you so much, ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ వచ్చే డ్రెస్ కోసం మోస్ట్ అవైటెడ్ ఉండే నేను, ఎందుకంటే సాధ్యకి తన లైఫ్లో ఫస్ట్ చుడిదార్ అనమాట. ఇది సాధ్యకి చెవులు కుట్టించేటప్పుడు ట్రెడిషనల్గా వెయ్యాలి అని. సో మా అన్నయ్య వదిన అయితే దానికి కొంచెం డిఫరెంట్గా ఉండే ప్యాటర్న్ డ్రెస్ కొందామని డిసైడ్ అయ్యి ఇది కొన్నారు. ఇది వేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో కూడా నేను అది చూపిస్తా. ఇది ప్యాంట్ ఎంత క్యూట్ ఉంది, పంజాబీ డ్రెస్ సాధ్యకి. నెక్స్ట్ ఈ షర్ట్, ఇది కూడా టాటా న్యూ నుంచే. ఈ షర్ట్స్ కూడా కొన్ని ఆర్డర్ చేసాము. అంటే అక్కడ ఫిట్టింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్ అనిపిస్తాయి, ఈ డిజైన్స్ కూడా బాగున్నాయి అనిపించి ఇంకా అక్కడ కొన్ని ఆర్డర్ చేసి పెట్టి పంపించుకున్నాం. షర్ట్స్, ఫ్రాక్, అంటే సమ్మర్ వేర్ లాగా ఈ ఫ్రాక్స్ బాగుంటాయి. సో ఇదొకటి. ఇంకా కొన్ని regular tops, cotton kurtis. Next regular, ఇది కూడా రెగ్యులర్ కుర్తీనే. ఆ తర్వాత మళ్ళీ చుడీదార్స్, అన్నీ క్వాలిటీ బాగా వచ్చినాయి. ఇది వన్ మోర్ ఫ్రాక్. సో ఇదే మెయిన్గా నేను సాధ్య బర్త్డే కోసం వేసుకోవాలి అనుకున్న డ్రెస్. ఈ కలర్ కూడా ఆ థీమ్ కోసం అనే తీసుకున్న, యూనికార్న్ థీమ్ గురించి. సో బట్ మిస్ అయినా. ఇది మోస్ట్లీ నాకు తెలిసి సాధ్యకి బర్త్డే కోసం పంపించారు ఈ బట్టలు. ఇది అక్క పంపించింది, మంచి కలర్ఫుల్గా ఉంది. అన్నీ ఏంటి, ఓ ఇది కూడా యూనికార్న్ కలర్స్లోనే ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. అందరికి అర్థమైపోయి ఉంటుంది మేము పోస్టర్ సాధ్యది పోస్టర్ చేసినప్పుడు, అందుకని అవే కలర్స్లో అవే థీమ్స్లో గిఫ్ట్స్ కూడా వచ్చినాయి. ఇది ఇది పిన్ని పంపించింది సాధ్య కోసం గిఫ్ట్, బర్త్డే గిఫ్ట్ ఫ్రాక్స్, కొన్ని యాక్టివ్ వేర్. సో అన్నీ కలిపి కొరియర్ వేయించడం అయిందనమాట. ఇది active wear and one more, కాకపోతే సేమ్ వచ్చినాయి. ఇంకా యాక్టివ్ వేర్ ప్యాంట్స్. ఇది ఒక అక్షయ పాత్ర లాంటిది అనమాట. ఇంకా వస్తానే ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. సో ఇది కూడా యాక్టివ్ వేర్. మెయిన్గా నేను సాధ్య బర్త్డే తర్వాత ఒక ఈవెంట్ ప్లాన్ చేశాను అనమాట. ఏంటంటే మా ఇంటికి వచ్చిన గెస్ట్స్ ఎవరైతే ఉంటారో, అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి కోసం అని నేను టవల్స్ ఇంకా కొన్ని బట్టలు కూడా తెప్పించాను వాళ్ళకి పెట్టాలి అని చెప్పి. బట్ అది కూడా మిస్ అయిపోయింది. సో దానికి సంబంధించి ఇట్లా ఇండియా నుండి ఖాదీ దాంట్లోంచి తెప్పించుకున్నాను అనమాట ఈ టవల్స్ అవన్నీ. బట్ అది కూడా మిస్ అయింది, అది కొంచెం సాడ్గానే అనిపిస్తుంది. ఈ బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ. నెక్స్ట్ ఇంకొక షర్ట్.
ఇది కూడా టాటా క్లిక్ వెబ్సైట్ నుండే ఈ షర్ట్ కూడా. ఇప్పుడు చిన్నపిల్లలకి మామూలుగా కిచెన్ సెట్ అని ఇట్లా ప్లాస్టిక్లు ఇప్పుడు వస్తున్నాయి కదా, కానీ మా చిన్నప్పుడు అంతకుముందు ఇక్కడ చూపించే ఇట్లాంటి ఐటమ్స్ తోటి పిల్లలు ఆడుకునే వాళ్ళు కదా. అందుకని మా అమ్మ వాళ్ళు ఇవి తిరుపతి వెళ్ళినప్పుడు సాధ్య కోసం అని ఈ సెటప్ అయితే తీసుకున్నారు. సో దీంతో కూడా ఆడబోతుంది సాధ్య. సో చిన్నపిల్లలు పెద్దగా అయ్యాక ఏమేమవుతావంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క మూడ్ని బట్టి చెప్తా ఉంటారు కదా. డాక్టర్ సెట్ కూడా వచ్చింది, ఒక్కోసారి డాక్టర్ అవుతారు, ఒక్కోసారి పోలీస్ అవుతారు అట్లా. ఇంకొక ఫ్రాక్, వైట్ ఫ్రాక్, వావ్ చాలా బాగుంది ఇది. నెక్స్ట్ సాధ్య కోసము, సో మా కో సిస్టర్ అయితే ఫోర్త్ బర్త్డే అని చెప్పి ఫోర్ గిఫ్ట్స్ ప్లాన్ చేసింది. సో దాంట్లో ఇది కూడా ఒకటి, రూబిక్స్ క్యూబ్. ఇది ఇట్లా ఇట్లా తిప్పేది కావాలమ్మా అని అడుగుతుంది, అందుకని ఇది. సాధ్యకి పెయింటింగ్ ఇంకా డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఇట్లా వాటర్ పెయింట్స్, ఇవి పెయింటింగ్ బ్రష్, ఇలాంటివన్నీ పంపించింది అనమాట. స్లేట్ పెన్సిల్, బలపాలు, నైస్. చిన్న చిన్న థింగ్స్లోనే హ్యాపీనెస్ ఉంటుందంటే ఇదే. Oh okay, home decorative items చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి ఇవి. మంచిగా దేవుడికి అట్లా చేసినప్పుడు, లేదంటే ఇంట్లో ఏమైనా పూజలు ఉన్నప్పుడు డెకరేషన్ చేయడానికి చాలా బాగుంటాయి ఇవి. ఏంటంటే ఇప్పుడు మనకి కొన్ని డిజైన్స్ వస్తున్నాయి కదా, తామర మొగ్గలు అనమాట, అట్లా అట్లా క్రియేట్ చేసి చేస్తారు. చాలా బాగుంది లుక్ కూడా. ఇవి రియల్ బంతిపూలు ఎట్లాగో మనం వేయలేం కదా, అందుకని ఇవి. ఇందులోనే టూ కలర్స్.
ఇంకా వచ్చా బొమ్మనేనా?
బొమ్మనే తల్లి, నీకోసమే అవన్నీ. ఏంటి తెలుసా అది చూడు,
కిచెన్ సెట్.
ఇది
ఇది తిప్పే తిప్పే ఆడుకునే బొమ్మ.
తిప్పి ఆడుకునేది. తిప్పి ఆడుకునేది అంటే పెద్దమ్మ పంపించింది ఇది నీ గిఫ్ట్.
ఇది చిన్నది, ఇది పెద్దది.
ఎస్.
బేబీ మమ్మీ
అబ్బో మామిడాకులు కట్టాలంటే ఎంత కాస్ట్లీనో, అందుకని ఇండియా నుంచి వచ్చినాయి ఇవి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి కలర్స్. ఇంకా కొన్ని గంటల డిజైన్.
ఆ తర్వాత మళ్ళీ ఇంకా సాధ్యకి ఫ్రాక్స్ అక్కడ ఉన్న వాళ్ళందరూ పంపించారు ఆల్మోస్ట్. ఇది వచ్చి అసలు సాధ్యది బర్త్డే డ్రెస్ అనమాట. ఫస్ట్ మేము అనుకున్న డ్రెస్ ఇది నీదే ఈ డ్రెస్ అనమాట.
ఇది నాదేనా?
సో దీని ప్లేస్లో సాధ్య బర్త్డే వీడియోలో చూస్తారు మీరు, ఆ ఫ్రాక్ కొన్నాము అప్పటికప్పుడు. సో ఇది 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 కూడా మా కో సిస్టర్ పంపించింది సాధ్య కోసం, బర్త్డే బర్త్డే కోసం అని. ఇంకా ఉన్నాయి. సో ఈ కుంకుమ భరణీలు ఎంత బాగుంటాయో, చెక్కతో చేసినవి అనమాట. ఇవి తిరుపతిలో దొరుకుతాయి ఎక్కువగా. ఎక్కువగా వెండి కుంకుమ భరణీలు, ఇత్తడివి ఇలాంటివి చూస్తాం కదా, ఈ చెక్కవి కూడా చాలా బాగుంటాయి, ట్రెడిషనల్గా అనిపిస్తాయి అనమాట. ఇందులో కుంకుమ వేసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటే ఒక మంచి ఫీల్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇది కూడా సాధ్య కోసమే గిఫ్ట్. ఇప్పుడు సాధ్య లెర్నింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి వాళ్ళ పెద్దమ్మ తన కోసం పంపించింది ఇది కూడా ఇండియా నుంచి, తన బర్త్డే గిఫ్ట్ ఇది కూడా. ఫోర్ గిఫ్ట్స్ అని చెప్పా కదా ఇందులో, అందులో ఇది ఒకటి. సాధ్య thank you చెప్పావా నీ గిఫ్ట్స్ ఎవరెవరు పంపించారో వాళ్ళందరికీ?
Thank you.
మిదలు కూడా అక్కడి నుంచే తెప్పించాను అనమాట. పూజకి ఇవన్నీ పెడితే బాగుంటుంది అనే ఉద్దేశం అనిపిస్తుంది. కొరియర్ అనగానే స్వీట్ మాత్రం కామన్ కదా, motichoor laddu ఇది.
ఇంకా wanting
బట్ చూరా చూరా అయ్యి వచ్చింది మోతీచూర్ లడ్డు. ఇప్పుడే ఇమీడియట్గా కట్ చేసి టేస్ట్ చూడాలి. సో ఇది కూడా మా తోటికోడలే పంపించింది. నేను అమ్మమ్మస్ కిచెన్ గురించి చెప్పాను కదా, మా అమ్మమ్మస్ కిచెన్ కాకరకాయ పచ్చడి అని. సో ఇప్పుడు అత్తమ్మస్ కిచెన్ నుంచి వచ్చిందనమాట. అంటే మా అత్తమ్మస్ కిచెన్ కాదు, కొనిదెల ఉపాసన గారు రీసెంట్గా ఒక బ్రాండ్ని అయితే లాంచ్ చేశారు. సో దాంట్లోంచి వచ్చిన కుకింగ్ ఐటమ్స్ అనమాట. సో ఇవి కూడా నేను ట్రై చేద్దామని అక్కడి నుంచి తెప్పించుకున్నాను. ఇదే కొరియర్లో నేను తెప్పించాను. సో ఇవన్నీ కూడా ఒకసారి ట్రై చేసి నేను డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. ఫోర్ ఐటమ్స్ వచ్చాయి. సో ఇవి ఇవి కూడా చాలా అవైటెడ్గా ఉన్నా అనమాట, ఇవి కంపల్సరీ ట్రై చేయాలి అని. యా నెక్స్ట్ ఐటమ్ వచ్చి బొంగరం. ఇక్కడ కిడ్స్ చాలామందే ఉన్నారు మాకు, సో వాళ్ళ గురించి అని కూడా ఇది బొంగరం తిరుపతి నుంచి.
ఓ అంటే నేల మీద తిరుగుతూ ఉంటుందా?
నేల మీద తిరుగుతుంది కదా అది.
నేను మొన్న టీవీలో తిరిగేది బొమ్మ
ఓకే. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కుబేరుడి విగ్రహం అన్నమాట ఇది. సో ఇక్కడ కూడా నేను చాలా షాప్స్లో ట్రై చేశాను, కానీ ఇది నాకు ఫైనల్గా ఇండియాలోనే దొరికింది. ఇది కుబేరుడి విగ్రహం అన్నమాట. మోస్ట్లీ చాలామందికి కొంత ఐడియా ఉండే ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అప్పు, ఆయన పెళ్లి చేసుకోవడం కోసం అప్పు ఇచ్చిన పర్సన్ ఎవరంటే కుబేరుడు. సో ఆయన విగ్రహం కూడా ఉంటే బాగుంటుంది అని నాకు నాకు ఎందుకో ఇష్టం అనమాట. అట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ విగ్రహాలు ఉంటే బాగుంటుంది పూజ గదిలో అని. సో అందుకని అక్కడ నుండి తెప్పించాను. నెక్స్ట్ ఐటమ్ సాధ్యది ఫోర్ గిఫ్ట్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది కదా, దాంట్లో ఇది ఫోర్త్ గిఫ్ట్ డ్రాయింగ్, తనకి డ్రాయింగ్ కిట్. సో సాధ్యకి యాక్చువల్ బర్త్డే డిఫరెంట్, మేము సెలబ్రేషన్ సెలబ్రేట్ చేసింది డిఫరెంట్ కదా. సో అందుకని మే సెకండ్ రోజు వేయడం కోసం వాళ్ళ పెద్దమ్మ ఈ డ్రెస్ పంపించింది. సో ఇది కూడా మిస్ అయిపోయింది అనమాట నాకు. ఆ రోజు మళ్ళీ ఇంకా వేరే ఫ్రాక్ కొని తనకేసాము, బట్ ఇది కూడా ఆ రోజు వేద్దామనే డిసైడ్ అయ్యాము, కానీ అప్పటి వరకు ఈ కొరియర్ రాలేక ఇది కూడా మిస్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా కొన్ని టీ కప్స్ కూడా ఉన్నాయి. ఇవి లాస్ట్ దాంట్లో కూడా వచ్చినాయి ఒక సెట్, ఇంకో సెట్ ఇందులో వచ్చినాయి. అండ్ ఫైనల్గా నాకు చాలా ఇష్టమైన ఫొటోస్ వచ్చినాయి. ఫొటోస్ అంటే దేవుడి ఫొటోస్, అది కూడా
నాకు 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 ఫోటోస్ అంటే ఇష్టం. నాకు
అవి కూడా శ్రీ సీతారాములవి. సీతారాముల పట్టాభిషేకం టైంలో సీతారాముల పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉంటే బాగుంటుంది అని అనిపించింది. సో తిరుపతి నుంచి పంపించారు ఇవి. సో అమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. మనం కొరియర్లో ఇట్లాంటి ఫొటోస్ వేయించినప్పుడు ఏంటంటే మోస్ట్లీ గ్లాస్ ఐటమ్ లేకుండా చూసుకోవాలి. సో వేరే వేరే ఉంటాయి కదా కొన్ని ఇట్లా షీట్స్ లాంటివి. సో అట్లాంటివి అయితే ఏంటంటే మనకి బ్రేక్ అయ్యే ఛాన్స్ అసలు ఉండదు. సో ఇంత నీట్గా వచ్చాయి చూడండి. సో అది ఫైనల్గా PART-2 courier video అయితే ఇది. సో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, ఖాళీ. So thanks for watching this video.